హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో సూపర్ డూపర్ హిట్ మోడల్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో మీరందరూ ఎప్పుడు చూడని కలెక్షన్, కొత్త కలెక్షన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇకపై ఇలాంటి కలెక్షన్స్ ఇంకా నెంబర్ ఆఫ్ వస్తూనే ఉంటాయి అనమాట. సో నాలుగు అమ్మిన అట్లా ఉండాలన్నమాట అలాంటి కలెక్షన్స్. ఇక అందరి దాంట్లో అన్ని పేజెస్లో మిక్స్డ్ మిక్స్డ్ వస్తున్నాయి కదా, అలాంటిగా నేను పెట్టదలుచుకోలేదు. మన పేజీలో ఎప్పుడు బెస్ట్ ఉండాలనేది, మన పేజీ కలెక్షన్స్ అయితే ఇంకా సూపర్ డూపర్ హిట్ ఉండాలని అండ్ బెస్ట్ క్వాలిటీ అనమాట. 100% మీరు పెట్టిన ప్రైస్కి ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే అవుతారనమాట. ఫుల్ అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. సో వీడియో స్కిప్ చేయకండి, మంచి కలెక్షన్స్, క్వాలిటీ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్. సో మన దగ్గర కలెక్షన్ ఎప్పుడు అలా ఉంటుంది అనమాట. సో ఇంకా లాగ్ అయితే చేయనండి, వీడియోలోకి అయితే వెళ్దాము. సో ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుందని ఆలోచించండి, అంత మంచి కలెక్షన్స్ తోటి అయితే వచ్చేసాను అనమాట. సూపర్ డూపర్ హిట్ అండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి కలెక్షన్స్. సో ఇమీడియట్గా తీసేసుకున్నాను అనమాట. అలా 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 స్టాక్ వేసేసాం అనమాట. అంత మంచి కలెక్షన్స్. ఇప్పటివరకు మీరు ఆల్మోస్ట్ ఇలాంటి కలెక్షన్స్ కూడా ఏ పేజీలో లేవు, మన పేజీలోనే ఇంకా సూపర్ మోడల్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇంకా లాగ్ చేయలేండి, వీడియోలోకి అయితే వెళ్దాం. సో హలో అండి, ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. సో చెప్పడం కాదండి, చాలా అంటే చాలా బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో స్లీవ్స్ వచ్చేసి లోపల ఉంటాయి అండ్ మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూసండి, ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో డ్రెస్ అయితే లుక్ వైజ్ చూసేయండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ మీకు ఫుల్ అఫోర్డబుల్ ప్రైస్ లో అయితే వచ్చేస్తుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో సైజెస్ వచ్చేసి M to XXL వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో డ్రెస్ లుక్ చూసేయండి. సో ఇంకా చెప్పాలంటే మీకు ఫోటోలో కన్నా వీడియోలో కన్నా సారీ బయటనే చాలా బాగుంటుందండి, మీకు బయట నచ్చుతుంది. ఇంకా ఈ ప్రజెంటేషన్ కొంచెం డిఫరెంట్ గా పడతా ఉంటాయి కానీ బయట ఎక్సలెంట్ అండి. అసలు చూడగానే ప్రజెంటేషన్ బాగా వస్తే బాగుండు అన్నట్టుగా అనిపించింది అనమాట నాకు. ఇంత మంచి కలెక్షన్ బయట ఫొటోస్ లో వీడియోలో బాగా వస్తే బాగుండు అనుకున్నాను అనమాట. సో అట్లా ఉన్నాయి కలెక్షన్స్. సో ఒకసారి చూడండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసే ముందు చాలా మంది నాకు కొంతమంది కామెంట్ చేశారనమాట. సో అన్ని పేజెస్ లో రెడీ అయ్యి చక్కగా నీట్ గా తీస్తారు కదండి, మీరు రెడీ అయ్యి తీరేంటి, ఎలా ఉంటే అలాగా చేసేస్తారు అనేసి అడుగుతున్నారు అనమాట. సో అందరూ వాళ్ళకి అలా ఎంత టైం ఉంటుందో తెలియదు. చూస్తున్నాను నేను కూడా చక్కగా నీట్గా రెడీ అయ్యి శారీ కట్టుకొని తీస్తూ ఉంటారు. సో అట్లా నేను 2-3 ట్రై చేసా కానీ నాకైతే ఓపిక అయితే లేదండి అంత నీట్గా రెడీ. సో నన్ను చూస్తున్నారా, నా డ్రెస్ చూస్తున్నారా? ఫస్ట్ అయితే మనకి కావాల్సింది ఇంపార్టెంట్ ఏంటి, మీరు కొనుక్కునే డ్రెస్ కదా. సో కాబట్టి నేను హార్డ్ వర్క్ ఉంటుందండి. సో చెప్పాలంటే నిద్రపోవడానికే టైం ఉండదు అనమాట. మ్యాక్సిమం ఒక 5 అవర్స్ పడుకుంటామేమో. సో ఫుల్ హార్డ్ వర్క్ ఉంటుంది. సో ఫుల్ బిజీ షెడ్యూల్ అనమాట. సో ఇంకా మార్నింగ్ లేచి ఫటాఫటా రెడీ అవ్వడం, షాప్కి వచ్చేయడం, వీడియోస్ తీయడం, అప్లోడ్ చేయడం, తర్వాత ప్యాకింగ్స్, తర్వాత వెళ్ళని వాళ్ళ కంప్లైంట్స్, ఇవన్నీ హెవీ ప్రెజర్ అనమాట. ఈ సిచ్యువేషన్లో మంచిగా నీట్గా రెడీ అయ్యే వీడియోస్ తీసే అంత అయితే లేదనమాట. సో కొంతమంది క్లారిటీ కాబట్టి నేను ఎలా ఉన్నా అలా ఈవినింగ్ పూట, ఇది ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ మార్నింగ్ వచ్చాను. సో ఎలా ఉంటే అలాగే వీడియోస్ అప్లోడ్ చేసేస్తాను అనమాట. సో నన్ను కదా చూడండి, డ్రెస్సెస్ కదా చూసేది అనేసి. సో నాకు కామెంట్ చేసిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. క్రష్ జార్జెట్ అన్నమాట. సో ఈ ప్రైస్ కి కలెక్షన్ challenge చేసి చెప్తున్నా, మీకు ఎక్కడా దొరకదు, ఓన్లీ మన పేజ్ లో మాత్రమే ఉంటుంది. అండ్ కోట్ మోడల్ వస్తుంది, రిమూవల్ ఉంటుందండి. Georgette crushed. So crushed georgette అంటే ఎంత ప్రైస్ ఉంటుందో మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్. అలాంటిది చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో గ్రూప్స్ లో అప్డేట్ చేసుకోవాలి కాబట్టి ప్రైస్ మెన్షన్ చేయను, డిస్క్రిప్షన్ లోనే రాస్తాను. సో ఒకసారి చూసుకోండి. సో కింద కూడా మీకు లేస్ తో డిజైన్ వస్తుంది. ఇలా వైట్ కలర్ కదా, కొంచెం కెమెరాకి క్యాప్చర్ అవ్వట్లేదు. సో ఇలా చూసారా, ఈ విధంగా లేస్ తో డిజైన్ వస్తుంది. సో రిమూవల్ అన్ని కోట్ రిమూవ్ చేసుకోవచ్చు. సో మీ కోటు కూడా ఇలా ప్రింట్స్ లా డిజైన్ వచ్చేసింది, చూసేయండి. ఈ టైప్ లో డిజైన్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి red colour. So 4 colours అయితే ఉన్నాయండి. సో గ్రీన్ అండి. సో గ్రీన్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. సో గ్రీన్, సో బ్లూ అండి, బ్లూ కలర్. సో ఇది వచ్చేసి ఇంకొక కలర్ చూసేయండి, డార్క్ షేడ్ అనమాట, కొంచెం డిఫరెంట్ గా ఉంది కలర్ చూసేయండి. బ్లాక్ అయితే కాదు. సో ఇంకా తెలుగులో చెప్పాలంటే చింతపిక్క కలర్ ఏదో అంటారు కదా, ఆ కలర్ అనమాట. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వస్తుందండి. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది కలెక్షన్. సో ఒకసారి దీంట్లో సైజ్ కూడా మీకు XL, XXL sizes అయితే అవైలబుల్ గా ఉంది. సో XXL వాళ్ళైతే చాలా మంది వాంటింగ్ ఉంటుంది. సో XXL తెప్పించండి మేడం, XXL తెప్పించండి అంటున్నారు. సో ఇంకా XXL కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఇదైతే సూపర్ అండి, ఒకసారి చూసేయండి. మంచి ఫ్లవర్ డిజైన్ తోటి అండ్ వైన్ కలర్ కాన్సెప్ట్ తో ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ అయితే క్యాట్లాగ్ చూద్దాం. సో ఇదన్నమాట క్యాట్లాగ్. సో యో పార్ట్ వచ్చేసి చూసేయండి, ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అండ్ చెంకీ వర్క్ కూడా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్. సో ఇక్కడ కూడా మీకు డిజైన్ వస్తుంది అండ్ కింద కూడా. సో చూడండి, ఫ్లేర్ కూడా బాగుంటుందండి. సో ఇలా అయితే ఉంటుంది లుక్. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో వైన్ కలర్ అండి, వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి, black colour. So black favourite అయితే చాలా మంది ఉంటారు కదా, సో బ్లాక్ చూసేయండి. సో సారీ, నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ చూద్దాం. చూసారు నెక్స్ట్ కలర్ ఇలా ప్రింట్స్ టైప్ లో డిజైన్ అయితే ఉంటుంది అనమాట. కింద ఫ్లేర్ బాగుంటుంది. సో ఎల్లో, ఎల్లో ఎప్పుడు చెప్పేదే వీడియోలో చాలా లైట్ పడుతుంది అనమాట, బయట బాగుంటుంది. సో ఎల్లో చూసేయండి, ఎల్లో కలర్.
సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. సో న్యూ మోడల్ అనమాట. ఒకసారి చూసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. కింద వచ్చేసి ఇట్లా కట్ వస్తుందండి. అండ్ ఇక్కడ డిజైన్ కూడా చూడండి, దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది, మొత్తం క్లాత్ లోనే ఉంటుంది ఇలా. సో ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది, వీ నెక్ వస్తుంది. సో వీ నెక్ ఇప్పుడు బాగా ట్రెండ్ గా నడుస్తుంది కదా. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్. సో ఇలా అయితే ఉందన్నమాట. సో ఇలాంటి మోడల్లో XL XXL దొరకడం కొంచెం కష్టం అవుతుంది. సో నేనైతే మీ అందరి కోసం XL XXL special గా అయితే తెప్పించాను అనమాట. చూసేయండి. So XL XXL available. So next వచ్చేసి అబ్బా బయట బాగుందండి గ్రీన్, మంచి గ్రీన్ కలర్ అనమాట. ప్యారెట్ గ్రీన్, చాలా లైటిష్ పడుతుంది చూడండి. గ్రీన్ కలర్ ఎంత లైట్ పడుతుందో. సో దీన్ని ఏం చేయాలో కూడా తెలియదు. సో నేను చెప్పాను కదా గ్రీన్ కలర్ అనమాట. So green. So next వచ్చేసి పింక్ అండి. సో పింక్ కలర్ అయితే వచ్చేస్తుంది చూడండి, పింక్. సో పీచ్ అనమాట. సో పీచ్ పింక్ కొంచెం సిమిలర్ గా ఉంటది. పీచ్ కావాలంటే పీచ్, పింక్ కావాలంటే పింక్ నాకు చెప్పండి. సో ఇది టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, XL XXL. So hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో రియాన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, summer special అని చెప్పొచ్చు. వెస్ట్రన్ వేర్ లా ఉంటుంది అండ్ కంఫర్ట్ ఉంటుంది అనమాట. చాలా స్మూత్ అండి, ఫీల్ the fabric అన్నట్టు ఉంటుంది. ఒకసారి చూసండి ఎంత స్మూత్ ఉంటుందో ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంది. సో ఒకసారి యోపాట్ అయితే చూసేద్దాం. సో ఈ విధంగా మగ్గం వర్క్ స్టైల్లో ఉంటుంది చూసేయండి. ఇలా మగ్గం వర్క్ స్టైల్ మీరు చేయించుకోవాలంటే ఎంత ప్రైస్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ ఉంటుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్. సో లేస్తో పైపింగ్ అనేది ఉంటుంది ఇలా. గ్రీన్ కలర్ అండి, వీడియోలో అస్సలు సరిగా పడట్లేదు, బయట చాలా అంటే చాలా బాగుంది కలర్. సో ఒకసారి చూసేయండి. సో 4 కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి గ్రీన్, సో ఎల్లో కలర్ చూసేయండి. సో పింక్ అండి, పింక్ కలర్ వస్తుంది. సో ఇదైతే చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. వేర్ చేస్తే కొంతమంది నచ్చుతుంది, సెలెక్టెడ్ పర్సన్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళకి మాత్రమే ఈ కలెక్షన్ నచ్చుతుంది అనమాట. అంత యూనిక్గా ఉంటుంది కలర్ చూడండి. సో టోటల్గా 4 కలర్స్ అండి. సో వావ్ అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కాటన్ వస్తుంది అనమాట, ఒకసారి చూసేయండి. సో సైజ్ అయితే XL XXL కూడా అవైలబుల్గా ఉంది. సో ఒకసారి చూసేయండి, నీ లెంత్ వరకే వస్తుంది. సో నీ లెంత్ వరకే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి వైన్ కలర్. సో యోపాట్ చూసేయండి, చాలా బాగుంది. ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ ఉంటుంది. సో ఇలా లేయర్ లాగా ఉంటుంది అనమాట ఈ విధంగా. సో క్యాట్లాగ్ చూస్తే అర్థమవుతుంది, ఇది క్యాట్లాగ్ లుక్. సో టోటల్గా దీనిలో మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చాలా నీట్గా ఉంది, డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. సైడ్కి వచ్చేసి ఈ విధంగా థ్రెడ్స్ ఉంటాయి చూసేయండి. సో కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి పింక్ కలర్.
సో బ్లూ షేడ్ అండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. టోటల్గా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వావ్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ఫ్యాబ్రిక్ అయితే టచ్ చేస్తే నాకైతే కూల్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది అనమాట. కాటన్ వస్తుంది అండ్ క్రష్డ్ అనమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్ చాలా రేర్ దొరుకుతుంది అనమాట. వేర్ చేస్తే మాత్రం కూల్ ఉంటుంది. ఈ సమ్మర్ లో బెస్ట్ కలెక్షన్ చెప్పొచ్చు. సో వైన్ కలర్ వస్తుంది. ఒకవేళ ఫ్యాబ్రిక్ బాగాలేదు అంటే రిటర్న్ కూడా తీసుకుంటా, అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను. ఫ్యాబ్రిక్ విషయంలో వంక పెట్టాల్సిన అవసరమే లేదు. సో మీకు యోపా చూసండి ఎంత బాగుందో. డిజైన్ వచ్చేసి లేస్ తో డిజైన్ అనమాట. చూసండి ఈ విధంగా. సో ఒక చిన్న కట్ వస్తుంది ఇక్కడ. సో దీంట్లో సైజెస్ XL, XXL, XXXL కూడా ఉంది. వైన్ కలర్ అంటే కింద వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట ఫ్లేర్. సో వైన్ అంటే అసలు ఇష్టపడని వాళ్ళే ఉండరు. సో మళ్ళీ మనం వైన్ కలర్ వేస్తే ఏంటంటే ఆ లుకే వేరు, చాలా బాగుంటుంది కదా. సో హ్యాండ్స్ కూడా బాగుంటాయండి. ఇట్లా స్ట్రెచ్ వస్తుంది ఇక్కడ. సో ఈ విధంగా అయితే ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. సో ఈ కలెక్షన్ చెప్పే ముందు జెన్యున్ గా చెప్పాలంటే ఆన్లైన్ లో కన్నా విజిటింగ్ కస్టమర్స్ ఎక్కువ తీసుకున్నారండి. విజిట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ అనమాట, షాప్కి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ ఇది తీసుకోకుండా వెళ్ళలేదు ఈ ప్యాటర్న్ లో. అంత బాగుంది. అంటే విజిటింగ్ కస్టమర్ చూడగానే నచ్చేస్తుంది అనమాట, అంత బాగుంది కలెక్షన్. సో ఒకసారి చూసేయండి. సో మీకు ఆన్లైన్లో అర్థం కాదు కాబట్టి చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు అండి, ప్రతి ఒక్కరు విజిట్ చేసిన వాళ్ళు డెఫినెట్ గా దీంట్లో మోడల్స్ అడుగుతారు, లేకపోతే ఉన్న వాటిలో సెలెక్ట్ చేసుకొని వెళ్తారు. సో చూసేయండి. సో ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్, ఒరిజినల్ మిరర్స్ వస్తాయి అనమాట. ఇది కూడా రౌండ్ నెక్ వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ వస్తాయి. హ్యాండ్స్ అవైలబుల్ అండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, కాటన్. సో కింద వచ్చేసి ఇట్లా ప్రిల్స్ టైప్ లో ఉంటుంది. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్, డిజైన్ మారుతుంది. సో మగ్గం వర్క్ స్టైల్ అనమాట, సింపుల్ డిజైన్ ఇట్లా నెక్ దగ్గర. సో ఈ కాంబినేషన్ చూసేయండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. మీరు వచ్చినాక నాకు డెఫినెట్ గా thank you చెప్పకుండా ఉండరు. So yellow colour. So ఇక్కడ దీనికి వచ్చేసి ఇదంతా కూడా మీకు వర్క్ వస్తుంది చూసేయండి. నెక్ దగ్గర వస్తుంది, ఇక్కడ నడుం దగ్గర కూడా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట, సేమ్ డిజైన్ మారుతుంది. సో చూసేయండి, మొత్తం మగ్గం వర్క్ స్టైల్. కింద ఫ్లేర్ ఇలా ఉంటుంది, నీ లెంత్ వరకు వస్తాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే.